హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 20. అమర్, విజయ్ గాయత్రి ఇంటికి చేరుకున్నారు. మళ్ళీ విజయ్ని చూసి గాయత్రికి చిర్రెత్తుకొచ్చింది. అమర్ని నా సొంతం చేసుకోవడం కాదు, ముందు ఈ విజయ్తో వేరు చేయాలి. ఎప్పుడు అమర్ని ఒంటరిగా కలిసి కాసేపు సరదాగా గడుపుకుందాం అనుకుని ప్లాన్ చేసినా తగుదునమ్మా అని విజయ్ కూడా వెంట వచ్చి నా మూడంతా పాడు చేస్తున్నాడు. అయినా పిలవని పేరంటానికి సిగ్గు లేకుండా వచ్చినట్లు ఎన్నిసార్లు నాకు ఇష్టం లేదు అని తనకు అర్థమయ్యేలా ఇండైరెక్ట్గా చెప్పినా కొంచెం కూడా అర్థం చేసుకోవట్లేదు ఈ విజయ్. మళ్ళీ మళ్ళీ వస్తున్నాడు అంటే ఈసారి మొహం మీదే కడిగేసినట్లు చెప్పాలనే కదా అర్థం. అలానే చెప్తా అనుకుంది గాయత్రి మనసులో. ఇంతలో అమర్ అలాగే విజయ్ కూడా దిగి నడుచుకుంటూ ఇంట్లోకి రావడంతో నవ్వుతూ అమర్ని పలకరించి విజయ్ వైపు కాస్త చిరాగ్గా చూసింది గాయత్రి. చెప్పాను కదరా, నేను వస్తే తన ఎక్స్ప్రెషన్ అలాగే ఉంటుందని, అయినా నన్ను బలవంతంగా తీసుకుని వచ్చావు. ఇప్పుడు చూడు, నాకు తెలిసి ఈసారి మొహం మీదే వెళ్ళిపోమని చెప్పినా చెప్తుంది అన్నాడు విజయ్ కాస్త గుసగుసగా అమర్ చెవిలో. నువ్వు ఆగురా విజయ్, అనవసరంగా టెన్షన్ పడకు, తనేమీ అలా చెప్పదు. నువ్వే ఏవేవో ఊహించుకుని అనవసరంగా తనని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అని నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని కాస్త గుసగుసగానే చెప్పాడు అమర్ కూడా. వీళ్ళిద్దరి గుసగుసలు వింటూ ఇంకాస్త చిరాకు వచ్చిన గాయత్రి, మీ ఇద్దరు మాట్లాడుకోవడానికి ఇంత దూరం రావాలా? కనీసం ఇక్కడికి వచ్చినప్పుడు ఒక్క 10 నిమిషాలు విజయ్తో కాకుండా నాతో మాట్లాడొచ్చు కదా అమర్ అంది గాయత్రి కాస్త చిరాగ్గా మొహం పెట్టుకుని. అలా ఏం లేదు గాయత్రి, ఏదో క్యాజువల్గా చెప్పు, ఇంకేంటి సంగతులు, ఒక్కదానివే ఉన్నావా, అంకుల్ లేరా ఇంట్లో అంటూ మాట మార్చిన అమర్ అటు ఇటు చూస్తూ అడిగాడు. లేదు, ఆఫీస్ వర్క్ చూసుకుని కాసేపట్లో వస్తాను అన్నారు. అసలు ఏమైంది అమర్ నీకు? 3 డేస్ అయింది, ఒక ఫోన్ లేదు, మెసేజ్ లేదు, ఈరోజు కాలేజీలో కూడా కనిపించకుండానే వచ్చి వెళ్ళిపోయావు అంటూ అడిగింది గాయత్రి కాస్త అయోమయంగా. అది చిన్న పని పడి మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళవలసి వచ్చింది గాయత్రి, అక్కడ సిగ్నల్స్ సరిగా ఉండవు. ఈరోజు ఎందుకో పెద్దగా కాలేజీలో ఉండడానికి ఇంట్రెస్ట్గా కూడా అనిపించలేదు, అందుకే కాలేజ్కి కూడా రాలేదు అంటూ చాలా క్యాజువల్గా చెప్పాడు అమర్. కనీసం ఆ విషయం వెళ్తున్న ముందు ఒక మెసేజ్ అయినా పెట్టవలసిందిగా, నిన్న సండే కూడా కావడంతో మరీ బోరింగ్గా అనిపించింది అంది గాయత్రి కాస్త బాధగా ముఖం పెట్టుకుని. అయ్యో గాయత్రి, అలా నీకు బోర్ ఫీల్ అయినప్పుడు మన విజయ్కి ఒక కాల్ చేసినా వచ్చి కాసేపు టైంపాస్గా మాట్లాడతాడు కదా అన్నాడు అమర్ కాస్త అమాయకంగా మొహం పెట్టుకుని. ఆ మాటలకు గాయత్రి ఒక్కసారిగా విజయ్ వైపు చూసింది. విజయ్తో మాట్లాడేదానికేముంది, అయినా తనని పిలిస్తేనే వస్తాడా ఏంటి, పిలిచినా పిలవకపోయినా వచ్చే అతిథే కదా అంటూ కాస్త నసుగుతున్నట్లుగా చిన్నగా చెప్పింది గాయత్రి. అదిగో చెప్పానా ఖచ్చితంగా నన్ను టార్గెట్ చేస్తుంది అని. ఇకపై నేను ఇక్కడ కూర్చోను రా అమర్, మరెప్పుడు నీతో రాను కూడా, నేను వెళ్ళిపోతున్నా అని అమర్ చెవిలో గొనిగాడు విజయ్ కాస్త ఆవేశంగా. ఏదో మాట వరుసకంది, ఒక్క 10 నిమిషాలు కూర్చో, ఆ తరువాత ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం అంటూ అమర్ బ్రతిమలాడడంతో ముళ్లపై కూర్చున్నట్లు కాసేపు కూర్చుని తరువాత ఇబ్బందిగా ఉన్నాడు విజయ్. అలా కాసేపు మాట్లాడి ఇక మేం బయలుదేరుతాం గాయత్రి, రేపు కాలేజీలో కలుద్దాం అన్నాడు అమర్. ఇక నువ్వు ఎంతసేపు ఇక్కడ ఉన్నా ఆ విజయ్ నీ పక్కనున్నంత వరకు ఇలానే ఉంటావు అనుకుని, సరే అమర్ మీరిక బయలుదేరండి, thank you for coming అని చెప్పి బాయ్ చెప్పేసింది గాయత్రి. మాధవి ఎవరో ఫోన్ చేస్తున్నారు చూడు అని టిఫిన్ తింటూ కేక వేశారు రాఘవరావు. మరుసటి రోజు ఉదయం ఫోన్ దగ్గరకు వెళ్ళి చూసి వెంటనే సంతోషంగా నవ్వుతూ భరత్ ఫోన్ చేశాడండి అని తెచ్చి అతని చేతికి అందించింది మాధవి. హలో భరత్, చెప్పు బాబు, ఎలా ఉన్నావు అన్న రాఘవయ్య మాటలకు చిన్నగా నవ్వుతూ, నమస్తే మావయ్య, నేను చాలా బాగున్నాను, మీతో ఒకసారి మాట్లాడదామని ఫోన్ చేశాను అన్న భరత్ మాటలకు, చాలా మంచిది భరత్, విషయం ఏంటో చెప్పు అన్నారు రాఘవయ్య చాలా క్యాజువల్గా. అది అది అని గుటకలు మింగుతూ ఉన్న భరత్ సమస్య అర్థం చేసుకున్న రాఘవరావు, అర్థమైంది, నువ్వు మాట్లాడదాము అనుకున్నది నాతో కాదు శ్రవంతితో కదా అన్నాడు రాఘవరావు నవ్వుతూ. అయ్యో అదేం లేదు మావయ్య అన్నాడు భరత్ కొంచెం మొహమాటంగా. త్వరలో భార్యాభర్తలు కాబోతున్న వాళ్ళు మీ ఇద్దరూ మాట్లాడుకోవడంలో తప్పులేదు. ఇప్పటి నుండి ఒకరి భావాలు మరొకరు పంచుకుంటే పెళ్ళైన తర్వాత మీ ఇద్దరి మధ్య మంచి అనుబంధం కుదురుతుంది అన్నారు రాఘవరావు. అమ్మ కూడా చాలాసార్లు మీలానే చెప్పింది మామయ్య, కానీ పెళ్ళి కాకుండా ఒక అమ్మాయి ఫోన్ నెంబర్ అడగడం మర్యాద కాదు కదా, అందుకే మీకు ఫోన్ చేసి శ్రవంతి బాగోగులు కనుక్కుందామనిపించి కాల్ చేశాను అన్నాడు తన చేతిలో ఉన్న శ్రవంతి ఫోటో చూసి దానిపై వేలుతో తాకుతూ. భరత్ ప్రతి మాటలోనూ శ్రవంతి త్వరలోనే తనది కాబోతోంది అన్న సంతోషంతో పాటు తనదానిగా చేసుకున్న తరువాత శ్రవంతిని ఎలా ఇబ్బంది పెట్టాలో అన్న కసి కూడా ఉంది. కానీ అది బయటకు తెలియనివ్వకుండా మేనేజ్ చేయటానికి బాగానే ట్రై చేస్తున్నాడు భరత్.
నువ్వు సాంప్రదాయంగా పెరిగావని తెలుసు, కానీ మన పద్ధతులు ఇంత బాగా పాటిస్తావని ఊహించలేకపోయాను భరత్. ఇప్పటి కాలంలో కూడా దేశం కాని దేశంలో ఉంటూ మన సాంప్రదాయానికి విలువ ఇస్తున్నావంటే నీకంటే మంచి భర్త నా కూతురికి ఎక్కడ దొరుకుతాడు చెప్పు అంటూ మాటలతోనే అందలానికి ఎక్కిస్తున్నారు రాఘవరావు. నేనేమంత గొప్పవాణ్ణి కాదులేండి మామయ్య, ఏదో పాత చింతకాయ పచ్చడిలాంటి ఆలోచనలతో ఉన్నవాణ్ణి. ఇంతకీ మీరు చెప్పనే లేదు, శ్రవంతి ఎలా ఉంది మామయ్య అన్నాడు భరత్ కాస్త మొహమాటంగా. శ్రవంతి చాలా బాగుంది భరత్. తను వాళ్ళ అమ్మమ్మ గారింటికి వెళ్ళింది కొన్ని రోజులు సరదాగా ఉండి రావటానికి. తన ఫోన్ నెంబర్ ఇస్తాను, నువ్వే చేసి మాట్లాడు అన్నారు రాఘవరావు. వద్దు మామయ్య, మళ్ళీ తను తప్పుగా అనుకుంటుందేమో, మేమిద్దరం ఇప్పటి వరకు చూసుకొని కూడా లేదు కదా అన్నాడు భరత్ కాస్త సంశయంగా. అలా ఏముండదు భరత్, నేను ఈరోజు శ్రవంతితో మాట్లాడి చెప్తాను, నీకు తన నెంబర్ పంపిస్తాను, నీకు వీలైనప్పుడు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండు అని కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేశారు రాఘవరావు. హడావిడిగా కాలేజ్కి తయారవుతున్న శ్రవంతి తన తండ్రి ఫోన్ రావటంతో ఒక్కసారిగా బిగుసుకుపోయింది. ఇదేంటి, నాన్న ఈ సమయంలో ఫోన్ చేస్తున్నారు? ఒకవేళ నేను కాలేజీలో లెక్చరర్గా జాయిన్ అయిన సంగతి తెలిసిపోయి ఉంటుందా అన్న ఆలోచనతో ఫోన్ లిఫ్ట్ చేయకుండా భయంగా చూస్తున్న శ్రవంతితో, ఏంటి శ్రవంతి, ఫోన్ వస్తే అదేదో బాంబు పేలుతుంది అన్నట్లు అంత భయపడిపోతున్నావు, లిఫ్ట్ చేసి మాట్లాడొచ్చు కదా అన్నారు రాఘవమ్మ. అమ్మమ్మ, నాన్న ఫోన్ చేస్తున్నారు, నాకు చాలా భయంగా ఉంది, ఏమంటారు, తనకు ఏం అనుమానం వచ్చిందో అంది శ్రవంతి కాస్త బెరుగ్గా. ఇలా ఫోన్ ఎత్తకుండా వదిలేస్తేనా ఏమైనా అంటారు, మొదట ఫోన్ తీసి మాట్లాడు, అసలు ఎందుకు చేశారో తెలుస్తుంది కదా. అన్నిటికీ భయపడితే ఈ ప్రపంచంలో బ్రతకడం చాలా కష్టం శ్రవంతి అన్న రాఘవమ్మ మాటలకు కాస్త ధైర్యం తెచ్చుకుని సరే అమ్మమ్మ అని ఫోన్ లిఫ్ట్ చేసి భయం భయంగానే హలో నాన్న, ఎలా ఉన్నారు అంది శ్రవంతి. పెద్దావిడ దగ్గర ఉన్నాను కదా, ఆ ఇంట్లో హవా అంతా నీదే అని కళ్ళు నెత్తికెక్కి బారెడు పొద్దెక్కినా నిద్రలేవటం లేదా అన్న రాఘవరావు మాటలకు ఉలిక్కిపడింది శ్రవంతి. నేను ఉదయాన్నే నిద్రలేచి ఫ్రెష్ అయి ఉన్నాను నాన్న అంటూ కాస్త టెన్షన్గా చెప్పింది శ్రవంతి. ఖాళీగా ఉన్నా నాన్న ఫోన్ చేస్తే ఎత్తడానికి ఇంత సమయం పట్టిందంటే నీకు ఈ తండ్రి మీద గౌరవం ఎంతుందో బాగానే అర్థమవుతుంది. అయినా నా బుద్ధి తక్కువ, నీకు గౌరవం ఉండుంటే నా పరువు తీసే పనులు చేసేదానివే కాదు. ఇక ఈ ఫోన్ ఎత్తడం ఎంత అన్నారు రాఘవరావు కాస్త చిరాకుగా.
ఎందుకు నాన్న అలా మాటలతో నా మనసుని గాయపరుస్తారు? ఇప్పుడు నేను ఏం తప్పు చేశాను? ప్రేమగా 5 నిమిషాలు మాట్లాడితే నాకు చాలా ఆనందంగా ఉంటుంది కదా, అర్థం చేసుకోరెందుకు అన్న శ్రవంతి మాటలకు, నీ దగ్గర పాఠాలు నేర్చుకునేంత దిగజారిపోయే పనులు నేనేం చేయలేదు. అయినా పొద్దున్నే నీతో గొడవ నాకెందుకు, పనిలేని పాటు. ఆ అబ్బాయి అదే భరత్ నీతో మాట్లాడదామని సరదా పడుతున్నాడు, కానీ అడగటానికి కాస్త మొహమాట పడుతున్నాడు. ఎంతైనా సాంప్రదాయంగా పెరిగినవాడు కదా, గౌరవం మర్యాద తెలిసినవాడు కదా. కాబట్టి ఇంత వయసు వచ్చిన అమ్మాయిలతో మాట్లాడాలి అంటే ఆమె తల్లిదండ్రుల పర్మిషన్ తీసుకోవాలి అనే ఆలోచనతో ఉన్నాడు. తను బయటికి అడగకపోయినా నీతో మాట్లాడాలి అని కోరిక తనకు ఉందని అర్థమైంది. అందుకే నీ ఫోన్ నెంబర్ తనకి నేనే ఇచ్చాను. తనేమీ నీలా పని పాట లేనివాడు కాదు కాబట్టి, అలాగే విదేశాల్లో కూడా ఉంటున్నాడు కాబట్టి తనకి ఎప్పుడు వీలైతే అప్పుడు నీకు ఫోన్ చేస్తాడు. ఇప్పట్లా చేయకుండా ఫోన్ తీసి మర్యాదగా గౌరవం ఇస్తూ మాట్లాడు, అర్థమైందా అన్నారు రాఘవరావు కాస్త హెచ్చరిస్తున్నట్లుగా. సరే నాన్న, ఇంతకీ అమ్మ ఎలా ఉంది అన్న శ్రవంతి మాటలకు, అంతా బాగానే ఉన్నారు, నేను ఆఫీస్కి బయలుదేరాలి, ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేశారు రాఘవరావు. చూసావా అమ్మమ్మ, కనీసం నాతో 10 నిమిషాలు ప్రేమగా మాట్లాడడానికి కూడా అతనికి సమయం లేదంట. కానీ ఆ భరత్ ఫోన్ చేస్తే మాట్లాడమని నాకు చెప్పడానికి మాత్రం కాల్ చేశారు. ఇటువంటి తండ్రి మారతాడు అని ఎదురు చూడడం నా అవివేకమే కదా అంటూ కాస్త చిన్నబుచ్చుకున్న శ్రవంతి తల నిమురుతూ, పోనీలే శ్రవంతి, ప్రతి మనిషిలో మార్పు సహజమే. ఈరోజు కాకపోతే రేపు లేదా ఏదో ఒకరోజు మీ నాన్నలో కూడా మార్పు వస్తుంది. అప్పుడు నువ్వంటే ఏంటో అర్థం చేసుకుంటారు. ఖచ్చితంగా నీకు అనువైనట్లుగా మాట్లాడతారు అన్న రాఘవమ్మ మాటలకు నాకైతే ఆ నమ్మకం లేదు అమ్మమ్మ. సరేలే, అతని గురించి ఆలోచించి వృధా సమయం తప్ప ఇంకేం ప్రయోజనం లేదు. కాలేజ్కి టైం అవుతోంది, నేను బయలుదేరుతాను అని హ్యాండ్ బ్యాగ్లో బాక్స్ పెట్టుకుని చీర సర్దుకుని చకచక బయటకు వెళ్ళి ఆటో ఎక్కింది శ్రవంతి. ఏంటో పిచ్చిపిల్ల, మేఘనతో పాటు కారులో వెళ్ళమంటే వద్దు, నాకు ఆటోనే ఇష్టం అంటుంది. తన జీవితం తనకి నచ్చినట్టుగా బ్రతికేలా ఆశీర్వదించు స్వామి అని దండం పెట్టుకుని లోపలికి వెళ్ళిపోయారు రాఘవమ్మ. రెండో రోజు కూడా స్టూడెంట్స్ అందరూ శ్రవంతి రాక కోసం ఎదురు చూస్తూ బయటే నిల్చున్నారు.
ముందు రోజులాగానే అమర్ విజయ్తో పాటు ఆ రోజు కూడా కాలేజ్కి బయలుదేరి మళ్ళీ ఇంట్రెస్ట్ లేదని విజయ్ని గేటు దగ్గరే విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అలా ప్రతిరోజు అమర్ రావటం, ఇంట్రెస్ట్ లేదని క్లాస్కి అటెండ్ అవ్వకుండా వెళ్ళిపోవటం చేస్తున్నాడు. శ్రవంతి అంటే నెమ్మదిగా క్లాసులో అమ్మాయిలకి కూడా ఇష్టపడడం మొదలైంది. తన నవ్వు ముఖం, స్నేహంగా మాట్లాడే తత్వం, నెమ్మదిగా ఎక్స్ప్లెయిన్ చేయటం అందరికీ నచ్చాయి. శ్రవంతి కూడా కాలేజ్కి బాగా అలవాటు పడింది. అమర్ ఏదో విషయం ఆలోచిస్తూ క్లాస్కి రావటం లేదు. ఏమై ఉంటుంది? మళ్ళీ అంకుల్కి తెలిస్తే చాలా పెద్ద గొడవ జరుగుతుంది. ఈరోజు ఎలా అయినా తనతో మాట్లాడి విషయం తెలుసుకోవాలి అనుకున్నాడు విజయ్. అందుకే అమర్ సాయంత్రం తనని పికప్ చేసుకోవటానికి వస్తూనే, అమర్, నా దగ్గర నువ్వు చాలా విషయాలు దాస్తున్నావు, మనమిద్దరం ప్రాణ స్నేహితులం అన్నమాట మర్చిపోతున్నావు అన్న విజయ్ మాటలకు, ఏంట్రా విజయ్, వచ్చి బండి ఎక్కకుండా ఈ సోది ఇప్పుడేం జరిగిందని అన్న అమర్ వైపు కాస్త కోపంగా చూస్తూ, అవును, ఆలోచనలు మారుతున్న కొద్దీ మాటలు కూడా సోది కబుర్లాగానే ఉంటాయి. కొత్త స్నేహితులు పెరుగుతున్నారు కదా, కాబట్టి ఈ పాత స్నేహితుడు ఎలా గుర్తుకు వస్తాడు అన్నాడు విజయ్ కాస్త కోపంగానే. నీకు నమస్కారం రా బాబు, అసలు ఏం చెప్పాలనుకుంటున్నావో సరిగ్గా చెప్పు, లేదా బైక్ ఎక్కు. ఇలా అర్థమయ్యే అవ్వనట్లు మాట్లాడితే మాత్రం నాకు పిచ్చ కోపం వస్తుంది అన్న అమర్ మాటలకు, నీకే కాదు, నీ ప్రవర్తన చూస్తూ ఉంటే నాకు కూడా కోపంగానే ఉంది. వారం రోజుల నుండి గమనిస్తూనే ఉన్నాను. ఏదో కారణం చెప్పి నువ్వు కాలేజ్కి రాకుండా తప్పించుకుంటున్నావు. చూడపోతే ఒక్కొక్క రోజు ఆ గాయత్రి కూడా కాలేజ్కి రావటం లేదు. సాయంత్రం అంతా తనతో ఫోన్లో మాటలు, లేదా తనను కలవాలంటోంది అని వెళ్ళటం. ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ఏదో ఉందని అనిపిస్తోంది నాకు అన్నాడు విజయ్ సూటిగా. దాంతో అమర్ ఏం సమాధానం చెప్తాడు అని కాసేపు తన మాటల ప్రవాహానికి అడ్డుకట్ట వేసి ఎదురు చూశాడు విజయ్. ఇదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా, చదివి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ సమీక్షలు చాలా అమూల్యమైనవి. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో కలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.